మామా.
చెప్పు మామ.
అది అల్లం పేస్ట్.
వేస్తా.
ఏంది మామ, ఏం చేస్తున్నారు?
చికెన్ గ్రేవీ మామా, చికెన్ కర్రీ.
ఏం స్పెషల్ ఏమి ఈరోజు?
స్పెషల్ ఏమి లే మామ, ఎప్పటి నుంచో అనుకుంటున్నాము మసాలా మామతో దావత్ చేయించుకుందామని.
ఏంద్ర ముఖం అట్ట పెట్టినాడు?
అలాగే ఉంది కమలా.
ఒరే, బాగుందా లేదా?
కారం లేదు.
కారం తక్కువ ఉంది.
అదన కళ్ళకు ఎగురుతుంది గాలి.
నాకెందుకు తింటే బాగా మండుతుంది అనిపిస్తుంది.
స్పైసీయా?
ఏ.
నీ బొక్కుంది ఆడ స్పైసీ.
లేదు, స్పైసీ లేదు.
నువ్వు కారం తిని బతికేవాడిరా, మేము బొక్కరు అంత కారం తగిలితే మండిపోతుంది మాకు.
ఆ రోజు ఇటు తినిపించాడు ఆడ తిరుపతిలో ఆంధ్ర స్పైసీలో.
ఆ.
అబ్బా ఎందుకులే, ఇంటికి వచ్చిన దాకా వేసుకుంటాను నేను ఇన్నే.
ఆంధ్ర స్పైసీ అంటే ఆంధ్ర స్పైసీగానే.